నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మన సనాతన ధర్మంలో నిత్యం ఆచరించాల్సిన ఎన్నో విషయాల గురించి స్పష్టంగా చెప్పబడింది. అయితే నేటి తరం వారికి ఆ విషయాలలో ఎన్నో సందేహాలు కలుగుతున్నాయి. అటువంటి వాటిలో మంగళవారం నాడు భూమిని తవ్వడం కూడా ఒకటి. సాధారణంగా మనలో చాలామంది మంగళవారం నాడు భూమిని తవ్వకూడదని అనుకుంటారు. అందులో ఎంతవరకు నిజం ఉందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. సాధారణంగా చాలామంది మంగళవారం నాడు ఏ నూతన కార్యక్రమాన్ని మొదలు పెట్టకపోవడం మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. ఆయన కలహాలను కలిగిస్తాడు. ఆయనకు ఎర్రటి రక్తం అంటే మరింత ప్రీతి అని శాస్త్రాలు చెబుతున్నాయి. దానివల్ల ఆ రోజు కొత్త పనులు మొదలు పెట్టడం వల్ల అశుభం జరిగే అవకాశం ఉందని భావిస్తారు. కానీ మంగళవారం ఎంతో మంగళకరమైన రోజని, ఆ రోజున ధర్మబద్ధమైన పనులకు ముహూర్తం వస్తే వాటిని ఖచ్చితంగా చేయాలని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే కత్తులు, ప్రమాదకరమైన వస్తువులతో వృత్తులు చేసేవారు మాత్రం ఆ రోజు పనులు చేయకుండా ఉండటం మంచిదని పెద్దలు చెబుతున్నారు. అందుకే పూర్వం నుంచి ఆ రోజున లోహకారులు, మంగలివారు తమ పనులను ఆపుకునేవారు. ఇదిలా ఉంటే మంగళవారం నాడే భూమాత పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల చాలామంది ఆ కారణాన్ని చూపించి భూమిని తవ్వడం మానేస్తారు. అయితే ఆ రోజున భూమిని తవ్వకూడదని ఏ శాస్త్రంలోనూ చెప్పబడలేదని పండితులు చెబుతున్నారు. ధర్మకార్యం నిమిత్తం చేపట్టే ఏ పనికైనా మంగళవారం నాడు నిరభ్యంతరంగా భూమిని తవ్వుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.